పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం బోధన్ టౌన్ బోధన్ పట్టణంలోని శక్కర్ నగర్ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ఆదివారం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ప్రధానంగా ఏడాది పదవీ విరమణ చేయనున్న పూర్వ ఉపాధ్యాయురాలు, ప్రస్తుత డిగ్రీ లెక్చరర్ శ్రీదేవిని విద్యార్థులు, ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఆమె ఇక్కడే ఉపాధ్యాయురాలుగా తన వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. పూర్వ విద్యార్థులు ఆమెను సన్మానించి వీడ్కోలు పలికారు. వివిధ హోదాల్లో స్థిరపడిన విద్యార్థులను ఉపాధ్యాయులు అభినందించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో ఉపాధ్యాయులు కిషోర్ శర్మ, మందాజుద్దీన్, అరీఫుద్దీన్, ముఖీం, నరేందర్ విద్యార్థులు పాల్గొన్నారు.
ద్వారా ఈరోజు ఒక సమాజంలో గౌరవమైన స్థానంలో ఉన్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి టీచర్కి.
టీచర్ వీడుకోలు అంటే ఉద్యోగ బాధ్యతలు వీడుకోలకే తీసుకొని వచ్చిండు మళ్ళీ. సో సార్ కూడా సార్ కూడా అసలు చాలా మంచి మనిషి. వాళ్ళ పాప మా దగ్గర, మాకంటే ఫ్యామిలీ అటాచ్మెంట్ లాగా వాళ్ళ పాప మా దగ్గర ఉండేది. మేము ఇప్పటికీ వాళ్ళ పాపను ఎప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉంటాము. సో వాళ్ళ ఫ్యామిలీ మాత్రం హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ. టీచర్ ఇంకా ఏదైనా వేరే యాక్టివిటీసా కానీ సోషల్ సర్వీసా కానీ ఏదో ఒకటి ప్లాన్ అయితే చేసుకొని ఉంటుంది. ఏదేమైనా టీచర్ ఇంకా హెల్తీగా ఉంటూ మనందరినీ ఇట్లా ఇలాగే కో- అసలు యాక్చువల్లీ ఇదంతా కోఆర్డినేట్ కావడంలో టీచర్ పాత్ర కూడా ఉంది. టీచరు కంటిన్యూ.
తక్కువ సమయమే కానీ ఎక్కువ పవర్ని ఇచ్చి నన్ను ఇంతవరకు ఇక్కడ దాకా నిలబెట్టింది మీ అందరి సహాయ సహకారాలే. మీ అందరి బోధనలో ఈ నీరు అవ్వచ్చు, ఈ గాలి అవ్వచ్చు, ఏదైనా కానీ నా కూతురు ఈ రోజు ఈ స్టేజ్లో ఉంది అంటే మాత్రం ఇది ఫౌండేషన్ అన్నమాట. అర్థమైందా? కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.